మండలం మరిపెడ, డిస్టిక్ మహబూబాద్. నా పేరు చందా కొండలరావు. మా గ్రామంలో ఫీల్డ్ ఆఫీసర్ అనే అతను బాగా అవినీతి చేస్తున్నాడు. హరితహారం మొక్కలు కూడా నాటకున్నా కూడా నాటినట్టుగా బిల్లులు ఎత్తుకోవటం, పనికి రాని వాళ్ళను కూడా పనికి వచ్చి వాళ్ళకు బిల్లులు ఇవ్వటం, పనికి వచ్చిన వాళ్ళకు తగ్గించి బిల్లులు ఇవ్వటం, మాస్టర్ వేయటం, పనికి వచ్చిన వాళ్ళకు మాస్టర్ వేయకుంటూ పని రాని వాళ్ళకు మాస్టర్ వేస్తున్నాడు. అవినీతి కూడా బాగా చేస్తున్నాడు. ఫీల్డ్ మా కరువు పని బుక్ కావాలని మేము అతనికి అప్లికేషన్ ఇచ్చినా కూడా అప్లికేషన్ తీసుకుంటాను కానీ ఇవ్వట్లేదు. ఏమంటే నాకు ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు లంచం కావాలంటున్నాడు. లేని వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. ఇవ్వని వాళ్ళకు పనికి రానివ్వట్లేదు. బుక్ ఉన్నా కూడా పనికి వానికి అనుకూలమైన వాళ్ళను రానిస్తున్నాడు, పనికి అనుకూలం లేని వాళ్ళు రానివ్వట్లేదు. అవినీతి బాగా జరిగింది మా ఊళ్ళో, ఎల్లంపేట గ్రామంలో. అర్జ ఆయనను మైసేను విధుల నుంచి తొలగించవలసిందిగా కోరుచున్నాము.
గ్రామం మాది. మొన్న ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదో తారీఖున జరిగిన ఆడిట్ కార్యక్రమంలో అయినాల మైసయ్య అనే ఫీల్డ్ అసిస్టెంట్ మా గ్రామానికి లక్ష్మతండకి ఇద్దరికొక్క ఆయనే ఆయన ఆడిట్లో అడ్డంగా దొరకడం జరిగింది. అధికారుల ముందే ఆయన తప్పులన్నీ దొరికినాయి. ఆ తప్పుల్ని వెలికితీయడానికి మేము ఎంపీడీఓ గారికి, ఏ ఏపీఓ గారికి, కలెక్టర్ గారికి, పీడీ గారికి కలెక్ట్ మేము కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయనపై చర్యలు తీసుకొని ఆయనను విధుల నుంచి తొలగించవలసిందిగా మేము కోరుతున్నాం.
గారిని నేను వంద రోజుల పనికి మా పిల్లగాళ్ళు వాళ్ళు వద్దు రాను రానంటే బలవంతంగా నన్ను తీసుకుపోయిండు. కనీసానికి కసిన పోయిన ఎంకన్నా చిలకల పదిహేను రోజులు నేను పని చేసిన. పదిహేను రోజులు చేసిన తర్వాత కూడా నాకు ఐదు పైసలు రాలేదు ఇంతవరకు. ఫీల్డ్ అసిస్టెంట్ మసయ్య గారు తీసుకున్నాడు.
వచ్చిన డబ్బులు ఆయన తీసుకున్నాడు, ఈయనకి ఇవ్వలేదు.
అది మసి పనిలో మాకు సంతకాలకు పెట్టించుకోకుండా ఆయన తెల్ల కాగితం మీద సంతకాలు పెట్టించుకొని ఆయన
ఇతనికి వచ్చిన.
మేము చేసిన పని కూడా.
చేసిన పనిలో ఆయన రాసుకున్నాడు. మాకు ఎలాంటి పైసలు ఇంతవరకు రాలేదు.
ఓకే.